హాయ్ అండి, బియ్యం పిండితో చనగపప్పు చకోడీలు చేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటాయి, ఒకసారి ఇలా ట్రై చేయండి. శనగపప్పు మూడు గంటలు ముందే నానబెట్టుకొని శుభ్రంగా ఇలా వాటర్ పోసి కడుక్కొని సైడ్కి పెట్టుకోవాలి. ఏదైనా ఒక క్లాత్ తీసుకొని ఆ క్లాత్లో వేసి వాటర్ లేకుండా తుడుచుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటాయి, పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా తినొచ్చు. ఒక కప్పు బియ్యం పిండి, అదే కప్పులో సగం వరకు మైదా తీసుకున్నాను. పసుపు, కారము, సాల్టు, వాము, జీలకర్ర, కొద్దిగా వంట సోడా, ఇంగువ మీకు ఇష్టం ఉంటే ఇంగు వేసుకోండి, లేకుంటే లేదు. వేడి వేడి ఆయిల్ ఒక స్పూన్ వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఫస్ట్ ఉప్పు కారం అంతా కలిసేటట్టు కలుపుకొని పిండి, తర్వాత కొద్దిగా వాటర్ వేసుకుంటూ మన చపాతీ పిండి కంటే కాస్త సాఫ్ట్గా కలుపుకోండి, కొద్దిగా మెత్తగా. చపాతీ పిండి కలిపినట్టే కలపాలి, కొద్దిగా మెత్తగా కలుపుకుంటే సరిపోతుంది. చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇప్పుడు పిల్లలు హాలిడేస్ కాబట్టి ఇంట్లోనే ఉంటారు కాబట్టి మనం రోజు ఏదో ఒకటి చేస్తే బయట ఏవి అడగకుండా ఇంట్లోనే తినేస్తారు. ఏదైనా ఒక పీట తీసుకొని ఆ శనగపప్పులో వాటర్ లేకుండా తుడుచుకోండి. చూసారు కదా, నేను చూపిస్తున్న విధంగా చేసి చూడండి, చాలా బాగుంటాయి. చూసారు కదా, పొడి పొడిగా. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని చేతికి ఆ పిసుక్కున్న బియ్యం పిండి కాస్త ఆ పీట పైన ఇట్లా రోల్ చేయండి. చేతికి ఆయిల్ పెట్టుకుంటే పిండి చక్కగా రోల్ అవుతుంది. మీకు ఎంత మందం కావాలంటే అంత మందంలో రోల్ చేసుకుంటూ శనగపప్పులు ఇట్లా ముందుకి వెనక్కి మనం రోల్ చేస్తే గట్టిగా అతుక్కుంటాయి. ఆ ఆయిల్ వేసేటప్పుడు మనకి ఇడిపోకుండా ఉండాలంటే కాస్త గట్టిగా రోల్ చేసుకోండి. శనగపప్పు అనేది బియ్య ఆ పిండి లోపలికి వెళ్ళి చక్కగా అతుక్కొని చక్కగా ఏగిపోతాయి. మీరు మెల్లగా ఒత్తినట్టయితే అవి పై పైనే ఉండి మనకి ఆయిల్ వేయంగానే బయటకు వచ్చేస్తాయి. అందుకని కాస్త గట్టిగా రోల్ చేయండి, బయటికి కనిపిస్తాయి రోల్ చేసినా సరే. మీకు ఎంత మందం కావాలో అంతగా రోల్ చేసుకొని చుట్టుకోండి. కానీ శనగపప్పు చకోడీలు కాస్త మందంగా ఉంటేనే టేస్ట్ బాగుంటాయి. ఎందుకంటే మనం శనగపప్పు పెద్ద పెద్దగా ఉంటుంది కాబట్టి పిండి మందంగా తీసుకుంటే దాంట్లో అతుక్కొని బాగుంటాయి. సన్నంగా రోల్ చేస్తే అంతగా మనం చుట్టేటప్పుడు రౌండ్గా చుట్టేటప్పుడు బ్రేక్ అయిపోతాయి. వేడి వేడి ఆయిల్లో కొద్ది కొద్దిగా వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో వేసిన వెంటనే గరిటె పెట్టి కదపకూడదు. చూసారు కదా, ఒక ఐదు నిమిషాలు అలాగే ఉంచేయాలి. తర్వాత ఉల్టా పల్టా కలుపుకుంటూ ఐదు నుంచి పది నిమిషాలు వేపుకోవాలి. ఎందుకంటే మనం మందంగా చేసుకున్నాం కాబట్టి లోపల పచ్చితనం పోతుంది, లేదంటే పచ్చి పిండే ఉంటుంది. అలా గుల్లగా రాయి రావాలంటే కొద్దిగా వంట సోడా వేసాను, అందుకే క్రిస్పీగా చాలా టేస్ట్గా బాగుంటాయి. చూసారు కదా, అలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోండి. ఏగిపోయి చూసారా, వేడిగా ఉన్నాయి, కరకరలాడుతూ చాలా టేస్ట్గా ఉన్నాయండి. ఒకసారి ట్రై చేయండి.